Nineteen ninety eight D S C వాళ్ళతోటి నేను ఎమ్మెల్సీగా ఉండగా చాలాసార్లు వాళ్ళతో మీటింగు హాజరయ్యా. వాళ్ళు నన్ను చాలాసార్లు పిలిచారు. మేము ఉన్నప్పుడే మీకు అన్యాయం జరిగింది, మీ కోరిక న్యాయమైంది, మీకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పని నేను కూడా ఆ రోజున నా వంతుగా ప్రయత్నం చేశా. గవర్నమెంట్ గెస్ట్ హౌస్ కూడా వచ్చారు మీరు, మీకు గుర్తుందో లేదో. అక్కడ కూడా మీరు మమ్మల్ని కలిశారు. దురదృష్టవశాత్తు ఆ కారణాలు నేను చెప్పను, కానీ మా ప్రయత్నం మాత్రం చిత్తశుద్ధిగా సాగింది. మీ విషయంలోనే కాదు, చాలా మంది విషయంలో. ఉదాహరణకి మీరు అడగండి, కాంట్రాక్ట్ లెక్చరర్లకు అప్పుడు ఎనిమిది వేలు ఉంటే నేనే ముప్పై ఏడు వేలు వంద చేయించా. పది రోజులు తక్కువ పన్నెండు నెలల జీతం ఇప్పించా. నూట ఎనభై రోజులు ప్రసూతి సెలవు ఇప్పించా నేనే. అందుకని ఆ రోజున నన్ను సెక్రటేరియట్లో భుజాన్ని ఎత్తుకొని మోశారు అరుచుకుంటూ మా పని చేసినందుకు. ఏదో తొమ్మిది జరుగుతుంది, కొట్లాట జరుగుతుందని చెప్పని ఆ రోజు ఆ రోజుల్లో ఆ సెక్రటేరియట్లో పనిచేసే వాళ్ళందరూ బయటకు వచ్చారు. మరి ఇక్కడ దొమ్మి జరగట్లేదు, పోలేదు, ఆయన ఎవరో ఏదో చేశారంట, ఎత్తుకొని తిప్పుతున్నారు సెక్రటేరియట్ మొత్తం అని చెప్పని. సో నా కాలంలో కొన్ని రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు యాభై ఎనిమిది జీవోలు తీసుకొచ్చాయి. అవన్నీ చరిత్ర చరణం, మళ్ళీ చెప్పనక్కర్లేదు. ఇవాళ మీరు ఏదైతే కోరుతా ఉన్నారో వచ్చింది, ఎట్లాగూ వచ్చింది, ఉద్యోగం వచ్చింది, పాఠాలు చెప్తున్నారు. పాఠాలు చెప్పడం అంటే ఎవరికంటే తక్కువ చెప్తున్నారు? మీరు బీఈడీ చేశారు, డిఈడి చేశారు. ఏ సబ్జెక్టు చెప్పాల్సిన వాళ్ళు ఆ సబ్జెక్టు, వాళ్ళకంటే మీరు తక్కువ చెప్పరు. చెప్పే దాంట్లో ఉపయోగి ఉపయోగించేటటువంటి టైము, ఉపయోగించేటటువంటి శక్తి విషయంలో తేడా ఉండదు, క్వాలిటీ విషయంలో కూడా తేడా ఉండదు. మీకంటే వాళ్ళు బాగా చెప్తారు, ఎవరు చెప్పారు, ఇవన్నీ ఉట్టిట్టి మాటలు. అదృష్టం ఉంటే డిఎస్సి వస్తుంది, అదృష్టం లేకపోతే డిఎస్సి రాదు. అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది ఈ ఐఏఎస్ ఆఫీసర్ ఎట్టయ్యాడా అని.
నిజం. కొంతమందిని చూసిన తర్వాత వీడికి ఎవడు ఐఏఎస్ ఆఫీసర్ ఇచ్చింది, ఇది కూడా రాదా వీడికి, ఈ మాత్రం జ్ఞానం లేదా వీడికి అని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అదృష్టం, లక్ ఒక్కోసారి గ్రూప్ వన్ అంటే తెలివి తక్కువ అని కాదు, మీకు అదృష్టం లేదు కాబట్టి మీకు కొద్దిగా లేటుగా అయింది పాపం, అంతే. లేకపోతే రెండు వేల నాలుగు తర్వాత వాళ్ళకేమో సిపిఎస్ అంట, రెండు వేల నాలుగు వాళ్ళకి ముందు ఓపీఎస్ అంట, ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళకి. వీళ్ళు ఏం పాపం చేశారు, వాళ్ళు ఏం పుణ్యం చేశారు? వాళ్ళు పాపం చేయరు, వీళ్ళు పుణ్యం చేయలేరు. సో ఇవాళ మీరు కోరేది న్యాయమైంది. మీరేం కోరుతున్నారు? మాకు పదకొండు నెలలు కాదండి, పన్నెండు నెలలు జీతం ఇవ్వమని అడుగుతున్నారు, అంతేగా. ఏముంది, ఎట్టాకు పదకొండు నెలలు ఇస్తున్నారు, ఒక నెల కలపండి, రెగ్యులర్ చేస్తే ఏమైంది? ఆల్రెడీ మిమ్మల్ని చూస్తుంటే తొందరలో రిటైర్ అయ్యే వాళ్ళలా కనిపిస్తున్నారు ఎక్కువ మంది కదా. రిటైర్మెంట్ స్థాయికి వచ్చారు పాపం. ఒకసారి అదే అనిపిస్తూ ఉంటుంది, ఈ స్థాయిలో ఇప్పుడు దాకా ఉద్యోగం రాకపోవటమే అన్యాయం. పోన్లే లేటుగానైనా ఉద్యోగం వచ్చింది, ఇప్పుడన్నా ఇవ్వాలి కదా. వ్యక్తిగతంగా నా మనసులో ఉన్న మాట చెప్తున్నా నేను. అందుకని నేను ఎమ్మెల్సీగా ఉంటే, ఎమ్మెల్సీగా లేకపోయినా నా పని నేను చేస్తాను, వేరే విషయం. చెప్పాల్సిన వాళ్ళకి నేను గట్టిగానే చెప్తా, మొహమాటం లేకుండా చెప్తా, చెప్పేదేదో గట్టిగానే చెప్తా. నా సంగతి బహుశా మీలో కొంతమందికి తెలిసి ఉంటుంది. ఏదన్నా చెప్పాలంటే ఉదాహరణకి నేను చెప్తాను, ఒక ఇంటర్మీడియట్ వాళ్ళకి ప్రిన్సిపల్ పోస్ట్ ఇవ్వాలంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అడ్డుపడింది. నువ్వు కనుక ఒక పదిహేను రోజుల్లో వాళ్ళకి ప్రిన్సిపల్ పోస్ట్ ఇవ్వకపోతే నువ్వు ఆ పోస్ట్లో ఉండవని చెప్పా, ఉండవని చెప్పా. ఎలా ఉంటావో చూస్తానని చెప్పా. ఆ చూసుకుందా ఉంది, ఎస్ చూసుకుందా అన్నా. నేను చెప్తున్నాను ఉండవన్నా, ఉండటానికి లేదని చెప్పా. ప్రిన్సిపల్ సెక్రటరీ అప్పుడు ఆదిత్యనాథ్ దాస్, అతను చెప్పా, నేను పదిహేను రోజులు టైం ఇచ్చాను సార్, మీరు ఓకే చేశారు, ఆవిడ ఓకే చేయలేదు. ఆవిడ ఓకే చెప్పకపోతే మీది కారణం, మీరు బాసు. అరే బాసు మాట కూడా ఇందా? మీరు వినకపోతే మీకే నామోషి, అంతే కదా. వినకపోతే మీకు నామోషి. అందుకని మీరు పదిహేను రోజుల్లో కనుక మీరు చేయకపోతే మీ ముందే నేను ధర్నా చేస్తానని చెప్పా. అయిపోయింది పని, ఇచ్చేసింది, భయపడింది. అట్ట అట్టా ఉంటుంది నా వ్యవహారం.
అందుకని ఖచ్చితంగా మీ కోరిక నేను చూసా, నేను మిమ్మల్ని చూస్తుంటే ఒక రకంగా బాధగా ఉంది మీ మొహాలు చూస్తుంటే. మరి ఏమో ఇప్పుడు రిటైర్ అవ్వాల్సి వస్తుంది ఏంటి, మా వాళ్ళేమో నాకంటే చిన్నోళ్ళు ఇంత జీతం తీసుకుంటున్నారు. ఉంటుంది కదా, మనుషులు మనం అందరం కూడా మనుషులు, మనసు ఉంటుంది. బాగా వాళ్ళకి ఎమోషన్ ఉంటుంది, మనకి ఎమోషన్ ఉంటుంది, వాళ్ళకి డబ్బు ఉంటుంది, మనకి డబ్బు ఉంటుంది, వాళ్ళకి సమస్యలు ఉంటాయి, మనకి సమస్యలు ఉంటాయి. మనం అందరం మనుషులు, మనమేం ప్రత్యేక జీవులం కాదు కదా, వాళ్ళలాగే మనం మనుషులు. ఈ భూమి మీద పుట్టాం, మనుషులుగా పుట్టాం. సో వాళ్ళకు ఒక రకంగా మనకు ఒక రకంగా అనేది కాకుండా మానవతా దృక్పథంతో ఆలోచిస్తే మీ కోరిక న్యాయమైంది. ఖచ్చితంగా పన్నెండు నెలల జీతం ఇవ్వాలా, రెగ్యులరైజ్ చేయాలా, జీతాలు కూడా పెంచాలి. ఏముందని ఈ రోజుల్లో చాలా మంది నేను చూస్తా ఉన్నాను, నేను ఒక టీ కొట్టి వాడిని అడిగా, ఒక కూరగాయలు అమ్ముకునేవాడిని నెలకి ఎంత సంపాదిస్తా అంటే మొత్తం మీద నాకు పది లక్షలు వస్తాయండి సంవత్సరానికి అంటున్నాడు. ఇది మనం చూడటానికి చూడటానికి చిన్న అయిపోయింది, చూడటానికి బిజినెస్ చిన్నదిలా కనిపిస్తుంది కానీ అరే మనం చూస్తేనే ముప్పై మూడు వేల ముప్పై వేల ఆరు వందల డెబ్బై ఏ ఏ ఏ చాలా తక్కువ జీతం. సో మీ వయసు ఉన్న వాళ్ళకేమో వాళ్ళ హెడ్ మాస్టర్లు లక్ష యాభై వేలు వస్తుంది వాళ్ళకి. భార్యాభర్తలు ఇద్దరు టీచర్లు అనుకోండి, నూట యాభై ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా అంత డబ్బు రాదు. అవునా? నూట యాభై ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా అంత డబ్బు రాదు. ఇద్దరికి కార్లు ఉంటాయి, లేదా ఒక కారు ఉంటుంది, హ్యాపీగా సంతోషంగా ఉంటారు. వాళ్ళే తప్పు అట్లా వాళ్ళ అదృష్టం అంతే, ఇది మీ దురదృష్టం. కానీ ఈ వయసులో ఆలోచించాలా, వీళ్ళు వయసు అయిపోయింది కాబట్టి కనీసం చివరి క్షణాల్లో హ్యాపీగా సంతోషంగా రిటైర్ అవ్వాలా అనే ఫీలింగ్ మనం కల్పించాల్సినటువంటి అవసరం ఉందని నేనైతే అనుకుంటున్నాను. అందుకని ఈ మీ సమస్య ఏదైతే ఉందో త్వరలోనే ప్రిన్సిపల్ సెక్రటరీకి, మంత్రి గారికి నా తరపున నేను ప్రత్యేకమైనటువంటి విన్నపం రిప్రజెంటేషన్ నేను ఇస్తానని చెప్పని మీ అందరికీ చెప్తూ, ఓకే చెప్పటం కాదు, ఖచ్చితంగా నేను ఇస్తానని చెప్పని చెప్తూ మీ తరపున ఏది ఈ మధ్య ట్రాన్స్ఫర్ ఓకే, అదే ఇవన్నీ ఇవన్నీ నాకు అర్థమైంది అర్థమైంది అర్థమైంది. ఇవన్నీ ఇవన్నీ సమస్యలు ఏవైతే అర్థమైందమ్మా, ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో నేను అదే ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ వాళ్ళని అడిగి ఒక రిప్రజెంటే ఒక రిప్రజెంటేషన్ తెలుసు నాకు. బొల్లపల్లి వినుకొండ వినుకొండ నియోజకవర్గం నాకు నాకు ఐడియా ఉంది. ఏమి నేను అడిగి మీ వాళ్ళని అడిగి మీ సమస్యలు ఏంటో తెలుసుకొని ఆ సమస్యలన్నిటితోటి నా యొక్క లెటర్ ప్యాడ్ మీద నేను ఎవరికైతే రిప్రజెంటేషన్ ఇవ్వాలో వాళ్ళకి నేను రిప్రజెంటేషన్ ఖచ్చితంగా ఇస్తానని ఈ మాట చెప్పాలని ప్రత్యేకంగా నేను వచ్చాను మీ దగ్గరికి. లేకపోతే నాకు వేరే మీటింగ్ ఉంది, మీ దగ్గర ఎందుకు వచ్చా చెప్పండి. నేను వచ్చిందే అందుకు, మీకోసం. మీ మీ సమస్య నాకు ఎంతకుముందు ఇంతకుముందు ఎప్పుడో తెలుసు. అందుకని ఇవాళ మీటింగ్ జరుగుతుంది, మీరు రావాలని చెప్పాను. మా ఇంటికి వర్షంలో తడుచుకుంటూ వచ్చాడు ఒక ఆయన. చేస్తాం ఖచ్చితంగా, నా నా ప్రయత్నం నేను చేస్తా, నా ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పని మీ అందరికీ హామీ ఇస్తూ, మరి నాకు వేరే మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ నేను వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అన్యథా భావించకండి. అందరికీ నమస్కారం. All the best. Thank you very much.